మామూలుగా మనుషులకి సెక్స్ కోరికలు ఒక వయసు వరకే ఉంటుంది అనుకుంటుంటాం. కానీ ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళు, ఎనభై ఐదు ఏళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళకు కూడా అక్కడక్కడ కేసులు కూడా జరుగుతున్నాయి. రేప్ కేసులు చేశారు, అత్యాచారం చేశారు, మమ్మల్ని బలాత్కరించినారు, మమ్మల్ని మానసికంగా వేధించినారు, ఇలాంటివి ఎన్నో చూస్తున్నాం. ఇవన్నీ ఎనభై సంవత్సరాల్లో అలా చేస్తారా అని చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలింది. దీనిపైన ప్రముఖ మానసిక వైద్యులు ఎండ్లూరి ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి నిజంగా మనిషికి ఎనభై సంవత్సరాలు అలాంటి కోరికలు ఉంటాయా ఏంటనేది తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఇది యాక్చువల్గా ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు జనరల్గా లేడీస్కి అయితే జనరల్గా మెనోపాజ్ వచ్చిన తర్వాత కొద్దిగా జనరల్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కొద్ది సెక్స్ కోరికలు తగ్గుతాయి. కానీ జెంట్స్లో అరవై డెబ్బై సంవత్సరాల వరకు సెక్స్ కోరికలు ఉంటాయి. బట్ యాక్టివ్గా వాళ్ళ యొక్క సెక్సువల్గా యాక్టివిటీ తగ్గినా కూడా బట్ సైకలాజికల్గా యాక్చువల్ కోరికలు ఉంటాయి వాళ్ళకి. ఏంటంటే ఫిజికల్గా ప్రాబ్లం ఉన్నా, ఫిజికల్గా ఎరెక్షన్ లాంటి ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కానీ సైకలాజికల్గా కోరిక ఉంటుంది, దానికి లిబిడో ఉంటుంది. కానీ ఎరెక్షన్ ప్రాబ్లం ఉన్నా లేకుంటే యాక్టివ్ సెక్షువల్గా వాళ్ళు పాల్గొనుకున్నా కూడా కానీ మానసికంగా వాళ్ళకి కలవాలి అట్లాంటివంటి కోరికలు అయితే డెఫినెట్గా ఉంటాయి. అంతేకాకుండా కొంతమందికి అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కొన్ని రకాల నరాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉదాహరణకు ఫ్రంటల్ లోబ్ సిండ్రోమ్ అనేది ఉంది, తర్వాత కొద్ది డిమెన్షియా అనేది ఒకటి ఉంది. అదంటే మానసిక అంటే మెదడు వీక్ అయినప్పుడు కొన్ని ఆ పా మెదడులో సెక్షువల్ డ్రైవ్కి సంబంధించినటువంటి సెంటర్స్ బ్రెయిన్లో ఉంటాయి. ఆ బ్రెయిన్లో పార్ట్స్ కొద్దిగా దాంట్లో ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళకి వాళ్ళు ఇన్హిబిట్ ఇన్హిబిటరీ బిహేవియర్ ఉండదు. డిస్ఇన్హిబిటెడ్ బిహేవియర్ వల్ల వాళ్ళు టచ్ చేయాలనిపించడము, సెక్స్ కోరికలు పెరగడము, వాళ్ళకి పక్కన బెడ్ పైన ఉంటారు, నడవలేరు, బెడ్ అన్న వాళ్ళు కూడా నాకు కావాలని కోరడం, ఇవన్నీ కూడా మానసికంగా వాళ్ళ యొక్క బ్రెయిన్ వీక్ కావడం వల్ల ఈ సెక్స్ కోరికలు పెరిగేటువంటి జబ్బులు కూడా నరాల ప్రాబ్లంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే వాళ్ళు ఫిజికల్గా ఏం చేయలేకపోయినా కూడా జస్ట్ మానసికంగా ఉంటుందంటారు.
ఎస్, ఫిజికల్గా చేయలే చేసేది ఉండదు జనరల్గాను. బట్ వాళ్ళకేంటే మానసికంగా అలాంటి కోరికలు వస్తాయన్నమాట, వాళ్ళకి కావాలి. అందుకోసమే చాలామంది ఎనభై ఏళ్ళ వయసులో అంటే బెడ్డెడ్ అని ఉంటారు. వాళ్ళ పిల్లలు కొంతమంది తీసుకొని వస్తుంటారు. వాళ్ళ పిల్లలు, సార్ మా నాయన మాకు అవమానం అవుతుంది, నాకు పెళ్లి చేయండి అని పక్కింటి వాళ్ళని అడుగుతున్నారు, అందరూ ఎంట పడుతున్నారు, బంధువులు వస్తే నన్ను పెళ్లి చేయండి అంటున్నారు, నలభై ఎనభై ఏళ్ళు ఉంటే నడవలేడు, మాకు అవమానం. అంటే ఇది యాక్చువల్ సైకలాజికల్ ప్రాబ్లం. దానివల్ల కూడా సెక్స్ కోరికలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళకి అలాంటివి అనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మానసిక జబ్బులు కొన్ని మేనియా, హైపోమేనియా అనేటువంటి మానసిక జబ్బులు కూడా ఉన్నాయి. వాటిలో కూడా అంతే, వాళ్ళకి ఎక్కువ దా జబ్బు లక్షణం ఏంటంటే సెక్స్ కోరికలు విపరీతంగా పెరిగిపోవడం. సో అందుకోసమని ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఈ యొక్క అఘాయిత్యానికి పాల్పడము, తక్క పక్కింటి వాళ్ళపైన పిల్లలపైన వంటి వాళ్ళు యొక్క ఇలా రేప్ కేసులో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒక సైకలాజికల్గా ఉన్నటువంటి మేనియా, హైపోమేనియా జబ్బుల్లోనూ సెక్స్ కోరికలు పెరుగుతాయి. అదేవిధంగా ఆ మైండ్లో కొద్దిగా వీక్, నరాలు వీక్ అయినప్పుడు కూడా ఈ ఒక దానికి సంబంధించిన బ్రెయిన్లో ఆ పార్ట్స్ వీక్ అయినప్పుడు కూడా వాళ్ళకు ఆ సెక్స్ కోరికలు పెరుగుతాయి. అదేవిధంగా డిమెన్షియా అనేటువంటి మానసిక జబ్బు ఉంది. అది యాక్చువల్గా అదేంటంటే అది కూడా మతిమరుపు జబ్బుల్లో ఒకటి. దాంట్లో కూడా వాళ్ళకి చిన్నపిల్లల బిహేవియర్ ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా చేసేది లేకుండా కూడా టచ్ చేయాలనిపించడము, వాళ్ళ బూతు మాటలు మాట్లాడడము, ఆ సెక్షువల్ సంబంధించినటువంటి ఆ టాపిక్ రైజ్ చేయడం ఇట్లాంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు చాట్ చేయడము, ఆ బంధువులకో తెలిసిన వాళ్ళకో తెలియకుండా ఫోన్ ఉంటే అలాంటి బొమ్మలు పెట్టడము, లేకుంటే చాట్ చేయడము అని రకరకాలుగా తెలుస్తుంటారు. ఇట్లాంటి చాలా వరకు ఏంటంటే వాళ్ళ ముసలి వాళ్ళే మైండ్ బాగాలేదనో ఏదో తెలియదనో లేకుంటే పరువు పోతుందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని చూస్తే కుటుంబ సభ్యులను చూస్తే ఇలాంటివి జనరల్గా అర్థం చేసుకొని పెద్ద ఇష్యూ కాకుండా గడిచిపోతుంటాయి అనమాట. కుటుంబ సభ్యులకు చెప్పేసి మీ వాళ్ళు ఇట్లా అని చెప్పేసి సర్దుకోవడం వల్ల వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పించడం, వాళ్ళు బెదిరించడము, భయపెట్టడం వల్ల జనరల్గా. కాబట్టి సమాజంలో ఇట్లాంటివి అయితే చాలా వరకు ఇలాంటి సందర్భాల్లో వాళ్ళ యొక్క సెక్స్ కోరికలు పెరిగేటువంటి అవకాశం ఉంది.
సార్, దీనికి ఏమైనా మందులు ఉన్నాయా సార్?
డెఫినెట్గా మందులు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బిహేవియర్ని బట్టి కొంత బిహేవియర్ థెరపీస్ ఉన్నాయి, కొన్ని రకాల మందులు ఉన్నాయి. అది ఏంటంటే ఒక ఆర్గానిక్ ప్రాబ్లం, అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి చేంజెస్ వల్ల వచ్చేటువంటి కోరికలు కాబట్టి వాళ్ళు అంటే పక్కన వాళ్ళ అమాయకులు వాళ్ళు వీళ్ళ బారిన పడకుండా ఉండాలంటే వాళ్ళకి కొన్ని రకాల మందులు ఉన్నాయి. ఆ మందులు ఇచ్చినట్టయితే అలాంటి బిహేవియర్ తగ్గేటువంటి అవకాశం ఉంది.
అంటే దీన్ని ఏ విధంగా గమనించాలి అంటే పేరు కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుస్తుంది ఇది.
ఎస్, ఇది ఇట్లాంటి ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి యొక్క వాళ్ళు ఇట్లాంటి రేప్ కేసులు కానివ్వండి, ఆడల జోలికి పోవడం కానీ ఇట్లాంటి చేసే ఇబ్బంది పెట్టేటువంటి మనస్తత్వము డెఫినెట్గా అది జరిగే ముందు వాళ్ళ యొక్క బిహేవియరు వాళ్ళు మన వాళ్ళ బయట వాళ్ళని అడిగే అనేది ఉండదు. ఇంట్లో కుటుంబ సభ్యుల దగ్గర కూడా అసభ్యంగా ప్రవర్తిస్తుంటారు అన్నమాట. వయసుతో కొత్తగా వచ్చినటువంటి ఇంటికి వచ్చినటువంటి పిల్లలతో కూడా కొంతమంది అసభ్యంగా ప్రవర్తిస్తుంటారు. అంటే వాళ్ళు ఏంటంటే మైండ్ బాగాలేదని వాళ్ళకి అర్థమైంటుంది కాబట్టి వాళ్ళ పెద్ద మనసుతో అర్థం చేసుకొని వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించుకుంటుంటారు. అలాంటి ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇది దాచుకోకుండా జనరల్గా ఇది డాక్టర్ దగ్గర పోతేనో పక్కింటి వాళ్ళకి చెప్తేనో ఊరికే మనకేమన్నా పరువు పోతుందని చెప్పేసి దాచుకోకుండా వాళ్ళకి ఒక జబ్బు అనేటువంటిది గమనించి కుటుంబ సభ్యులు డాక్టర్ దగ్గర తీసుకుపోయినట్లయితే డెఫినెట్గా దీనికి మంచి పరిష్కారం ఉంది. దానివల్ల ఇంట్లో వాళ్ళు బాగుంటారు, కుటుంబ సభ్యుల యొక్క పరువు ప్రతిష్టలో నిలబడితే, అదేవిధంగా సమాజంలో అమాయకులకు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది.
అంటే ఈరోజు జరిగిన సంఘటనలో ఒక పెద్ద ఆయన మొబైల్లో మొత్తం అన్ని బూతు బొమ్మలు, దానికి సంబంధించిన వీడియోలు అవన్నీ మొత్తం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారంట.
ఎస్, యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఈ ఈ కోరికలు పెరగడానికి సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇప్పుడు విచ్చలవిడిగా ఇవన్నీ కూడా పోర్న్ వీడియోస్ అందుబాటులో ఉండడము, తర్వాత దానికి రెచ్చగొట్టేటువంటి ఇబ్బందులు ఉండడం, పెద్దవాళ్ళు వయసుతో జనరల్గా పెద్దవాళ్ళు ఎట్లనో ఈవెన్ పది టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఎక్కువ పోర్న్కు అడిక్ట్ అయిపోయి మొబైల్లో వాళ్ళు ఇట్లాంటివి చిన్నపిల్లలు పోక్సో చట్టంలో పోక్సో కేసులు కూడా ఎందుకు అవుతుందంటే వీళ్ళకి ఇది నార్మల్ అనుకొని చెప్పేసి వాళ్ళ యొక్క వాటిని చూసి వీటిని పెంచుకునేటువంటి సెక్షువల్ బిహేవియర్ని పెంచుకోవడానికి మీడియా దీంట్లో ఎక్కువ ఉండడము, అది నార్మల్ అనుకోవడము, ఇంతకుముందు అందుబాటులో ఈ విధంగా మేము చేయలేకపోయినాం ఇది నార్మల్ అనుకొని చెప్పేసి అవకాశాల కోసం వెతికి దాని వాటిని ఎదుట వాళ్ళని ఒక ఎరలాగా వేసి వీటిని పంపించి వాళ్ళని రెచ్చగొడుతూ వీళ్ళు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
సో దీనికైతే పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఉంది సార్.
ఖచ్చితంగా సొల్యూషన్ ఉంది. దీనికి ఏంటంటే దాన్ని గమనించగలిగి వాళ్ళ యొక్క బిహేవియర్ని మనం గమనించి వాళ్ళు ఎలాంటి సైట్స్ చూస్తున్నారు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎలాంటి పద్ధతులు ఎలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, నిద్ర తీరు ఎలా ఉంది, వాళ్ళు ఇంతకుముందు ఏమైనా ఫ్యామిలీలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ గమనించినట్లయితే దీనికి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఉంది.
చూశారు కదా, ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఈ విధంగా ఎవరైనా మన ఇంట్లో ఎవరైనా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా మానసిక వైద్యుని సంప్రదించి తగిన మందులైతే వాడాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇలాంటి వారి వల్ల ఎన్నో కేసులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది.
మొన్న ఇక్కడ ఏం జరుగుతుందో మాకైతే మా పాప అయితే ఏం చెప్పలేదు. మేము తెల్లారి ఆ పాపను చూడ్డానికి వచ్చినామా. అప్పుడు వచ్చేసి ఏడ్ ఏడుస్తా చెప్పింది. ఏమైంది మా అంటే మా ప్రిన్సిపాల్ నాకు ఇట్లా చేశారంటే ఏం చేసినారంటే బట్టలన్నీ ఇప్పేసి బెడ్ మీద పడుకొని చెప్పినారమ్మా, నా పైన పడుకున్నారు ఆయన అనేసి చెప్పిందన్న మా పాప. మా పాప చెప్పేంతవరకు కూడా మాకు తెలియదు. ఇక్కడికి ఆ పాప చూద్దామని మాత్రమే వచ్చినాం. జరిగింది మొత్తం మా పాప చెప్పేసరికి ఇంకా మా వాళ్ళందరికీ నేను ఫోన్ చేసి మా అన్న వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తే మా అన్న వాళ్ళందరూ వచ్చినారన్న ఇక్కడికి. వాళ్ళ తెలుగు టీచర్ ఉందంట అన్న ఇక్కడ, ఇట్లా జరిగింది నువ్వు చెప్పినావు అనుకో నీకు టీసీ ఇచ్చి పంపిస్తామని చెప్పి చెప్పినారంట. ఆయన ప్రిన్సిపాల్ ఇట్లా నువ్వు పక్కన వాళ్ళకంతా చెప్పొద్దు, నీకు డబ్బులు ఇస్తామని ఆయన డబ్బులు కూడా మా పాపకి ఇచ్చి పెట్టినాడు.